హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం మరలా ఈ వీడియోస్ చేయడానికి అవకాశం వచ్చింది. ఇన్ని రోజుల నుంచి కొద్దిగా లేట్ పట్టిందనమాట ఫ్రెండ్స్. ఈరోజు వీడియో చేస్తున్న ప్రదేశం అయితే మనకు తెలిసిందే, నకరికల్లు దగ్గర ఉన్న శ్రీరాంపురం అనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా ఇక్కడ చాలామంది గుట్టలు గుట్టలుగా వచ్చి ఇదిగోండి చూడండి వజ్రాలు వేట చేస్తున్నారనమాట. ఇప్పుడు చాలా పెద్దదైపోయింది ప్లేస్ మొత్తం, ఏరియా మొత్తం తవ్వారనమాట. ఈ కొండ మొత్తం కారులు కూడా వచ్చి ఇక్కడ వజ్రాల వేట చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, మనం దగ్గరికి వెళ్ళి తీయడానికి చాలా టైం పట్టింది, అందుకోసం దూరం దూరంగా తీస్తున్నాను అనమాట. ఇక్కడ కొంతమందికి కొన్ని రకాల రాళ్ళు దొరికినాయి, అవి కూడా చూపించారనమాట. వీటిలో ఒకటైతే వజ్రం లాగానే ఉంది, అది కూడా చూపించారు ఫ్రెండ్స్. అది చూడాలి మరి వజ్రమా కాదా అనేది అయితే ఖచ్చితంగా చెప్పలేము. దాన్ని అయితే ఈ వీడియోలో నేను ఖచ్చితంగా చూపిస్తాను. మీరు ఈ వీడియో చూడకుండా స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో వెళ్తుంది. దయచేసి మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, చాలా చాలా పెద్ద పెద్ద అరువులు తీశారు. లేడీస్ కూడా ఎండను లెక్క చేయకుండా చూడండి ఎంత పెద్ద గోతులు తీస్తున్నారో. దాదాపుగా మూడు నాలుగు అడుగుల లోతుకి గోతులు తీస్తున్నారనమాట. ఇక్కడైతే వజ్రాలు దొరుకుతున్నాయని ప్రచారం అయితే ఉంది. నాకైతే ఖచ్చితంగా ఇక్కడ నేనైతే ఖచ్చితంగా చూడలేదన్నమాట. ఆ షేపులు ఉన్న రాళ్ళు అయితే దొరికినాయి, కానీ ఖచ్చితమైన వజ్రం అయితే నేను ఇక్కడ చేతిలో పట్టుకోలేదు ఫ్రెండ్స్. ఆ వజ్రాలని జనాలు అయితే చెప్తున్నారు. ఇప్పుడైతే ఒకటి ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చూడండి, జనాలు ఎండను సైతం లెక్క చేయకుండా ఎర్రటి ఎండలో ఎలాగ కష్టపడుతున్నారో పాపం వీళ్ళు. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒకతనికి ఈ రాళ్ళు దొరికినాయి అన్నమాట. వీటిని మనకు చూపిస్తున్నారు. ఇలాగే చాలామందికి దొరికినాయి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా చూపించారు. వాళ్ళల్లో ఒక రాయి అయితే నాకు బాగా నచ్చింది, వజ్రం లాగా మెరిసిపోతుంది. దాన్ని అయితే నేను ఈ వీడియోలో ఖచ్చితంగా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇలాగా ప్రోత్సహిస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ఇంతకుముందు కూడా చేశాను, ఇప్పుడు కూడా చేస్తాను ఫ్రెండ్స్. కోళ్ళూరులో కూడా వెళ్ళి వీడియో చేస్తాను. చాలా రోజులు అయింది అక్కడ చేసి. కొత్త ప్రదేశం చెప్పారనమాట సబ్స్క్రైబర్లు. మీరైతే ఖచ్చితంగా ఈ వీడియోని కొద్దిగా లైక్ చేయండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ టైప్ ఉంది చూసావా?
తేనె కలర్ కొద్దిగా లైట్గా.
కొద్దిగా దీంట్లో వైట్ వచ్చింది. ఇదిగో వైట్ వచ్చి ఇదిగో షేపులు వస్తాయి. అయ్యాయి
వీటిలో చూడు ఏదైనా మంచిగా ఉంటే.
అడుగురా.
కడగవసరం లేదు, వజ్రానికి కడగాల అవసరంలా. నువ్వు బురదలో వేసినా కూడా వజ్రం వజ్రం లాగానే ఉండేది.
ఎలా ఉంటుందిలే.
అది సేమ్ ఇదిగో అంత మెరుపు, దానికంటే రెండింతలు ఉండిద్ది మెరుపు. నువ్వు బురదలో వేసినా కూడా అలాగే కనిపించింది. అదే ఆ చేతిలో
ఇదిగో
ఏదన్నా మా ఇదిగో అది అదే చూపాను. అది ఆ రాయ ఇంకా అదిగో ఇలా గుర్తుపెట్టుకో, సేమ్ ఇలా ఉండిద్ది.
ఈ ఎక్కడ కొనుగోలు అవుతుందా? ఎక్కడ కొనుగోలు అవుతాయి?
కొనుగోలా నేనే అమ్మి పెడతానన్న, నేనే అమ్మి పెడతాను.
నువ్వే చెప్తావా? నెంబరు
ఇక్కడికి వస్తారు వాళ్ళు.
నా సెల్లో చూపిస్తాను, నాకు చాలా ఉంది.
అంత రాయి అంత ఉండిందా?
ఎంతదా? ఏడెనిమిది లక్షలు ఉండిద్ది.
ఇదిగో అక్కడే
అవి బ్రిటిష్ వాళ్ళు తవ్వి తీసినవి.
వీటిలో వీడియో తీశాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే అన్నమాట దొరికిన అక్కడ ప్యూర్ వైట్ అన్నమాట. దీంట్లో అయితే షేపులు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. చాలా బాగుంది. దీన్ని అయితే టెస్టింగ్ పంపిస్తే ఇది అవునా కాదా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మనం తెలియకుండా చెప్పటం తప్పు. చూడండి, దీంట్లో అయితే లోపల మంచి షేడ్స్, డైమండ్ షేడ్స్ అయితే ఉన్నాయి. దీన్ని మనకి వీడియో తీసుకోవటానికి చూపించాడు అనమాట ఫ్రెండ్.